Hi friends, welcome to my channel. ఇక బాగి అయితే అమ్మ చేత సైన్ పెట్టించుకుని ఇక ఫైల్ తీసుకుని హాస్పిటల్కి అయితే రాథోడ్ని తీసుకుని అయితే వెళ్తుంది. ఇక రాథోడ్ అయితే చెప్తూ ఉంటాడు, వద్దు మిస్ అమ్మ నా మాట విను అని ఎంత చెప్పినా వినకుండా వెళ్తూ ఉంటుంది. అలా హాస్పిటల్కి ఎంటర్ అవగానే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉండగా హాస్పిటల్లో ఒక చిన్న బాబుని పట్టుకుని వాళ్ళ తల్లిదండ్రులు మురిసిపోతూ ఉంటారు. ఇక ఆ సన్నివేశాన్ని చూసి బాగి ఒక పక్కన సంతోషపడుతూ ఇక మరో పక్కన తన బిడ్డను తీయించుకుంటున్నందుకు బాధపడుతూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళి డాక్టర్కి అయితే చెప్తూ ఉంటుంది, మేడం నేను ప్రెగ్నెంట్ అని చెప్పిన వెంటనే ఇక డాక్టర్ అయితే ఓ అవునా, కంగ్రాచులేషన్ అని ఎంతో సంతోషంగా డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక మరో పక్కన తన క్యాబిన్లో కూర్చుని అమర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, టెస్టులకి నా సైన్ ఎందుకు అవసరం అవుతుంది, బాగి నా దగ్గర ఏమైనా దాస్తుందా ఏంటి అని ఆలోచిస్తూ ఉండగా అమర్కి సడన్గా గుర్తుకు వస్తుంది, ఒకవేళ బాగి అబార్షన్ చేయించుకోవాలనుకుంటుందా? నో, అలా జరగకూడదు, బాగి బిడ్డను కనాలి అని వెంటనే టెన్షన్ పడిపోతూ అమర్ అయితే బాగి దగ్గరికి బయలుదేరి కారులో వస్తూ ఉంటాడు. ఇక బాగి అయితే తను అబార్షన్ చేయించుకుంటాను అని డాక్టర్కి చెప్పి ఒప్పించి ఎలాగైతే అబార్షన్ చేసేలా ఒప్పించేస్తుంది. సరే పదండి అని డాక్టర్ గారైతే రాథోడ్ని ఇంకా బాగిని తీసుకుని వెళ్ళి బాగిని తీసుకుని ఒక రూమ్లో అయితే పడుకోబెడతారు. ఇక పడుకోబెట్టి మత్తు ఇంజెక్షన్ అయితే చేస్తారు. దాంతో మత్తు ఎక్కడంతో బాగి అయితే ఇక నిద్రనిపోతుంది. ఇక బయట ఉండి రాథోడైతే ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మనకి నువ్వు బిడ్డని కనాలి, నేను నీ బిడ్డగా పుట్టాలి అని ఆరు అన్న మాటలు అయితే మనకి చూపిస్తూ ఉంటారు. ఇక బాగి అబార్షన్ చేయించుకుంటున్నందుకు మనోహరి అయితే వాళ్ళని ఫాలో అవుతూ వచ్చి హాస్పిటల్ బయట కారు పెట్టి ఇక కొంతసేపటికి అబార్షన్ అయిపోతుంది అని కారులో అయితే పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగీకి అబార్షన్ జరుగుతుందా లేదా అమర్ వచ్చి కాపాడతాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.